Hi hello, welcome back to Gruhini Vantillu. నేను మీ శైలజ. ఈరోజు నేను మీకు కర్డ్ రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. రైస్లో కర్డ్ వేస్తే సరికదా curd rice అంటే అనుకుంటున్నారా? కానీ కొన్ని హెల్దీ ఇంగ్రీడియంట్స్తో కర్డ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నారంటే చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సమ్మర్లో కర్డ్ రైస్ని ఇలా ప్రిపేర్ చేసుకుని రెగ్యులర్గా తీసుకున్నారంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. నేను ఇక్కడ curd rice కోసం ఒక కప్పుడు రైస్ తీసుకున్నాను. ఇవి వాష్ చేసి పెట్టుకుని ఒక కప్పుకి ఒక కప్పు వాటర్, అలాగే రెండు కప్పులు పాలు యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ మూడు కప్పులు ఎందుకు యాడ్ చేస్తున్నానంటే కర్డ్ రైస్కి రైసు మెత్తగా ఉంటే బాగుంటుంది. సో టోటల్గా త్రీ కప్స్ వల్ల రైసు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసి నాలుగైదు విజిల్స్ వరకు ఉడకనివ్వండి. రైస్ చూడండి, ఆల్రెడీ మెత్తగా ఉడికిపోయింది. దీన్ని గరిటెతో ఇంకా స్మూత్గా చేసుకోండి. మీకు curd rice పల్చగా కావాలి అనుకుంటే త్రీ విజిల్స్తో దించేయొచ్చు. ఇప్పుడు మెత్తగా చేసుకున్న ఈ రైస్ని ఒక బౌల్లోకి యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక కప్పుడు రైస్కి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు కర్డ్ని యాడ్ చేస్తున్నాను. ఫ్రెష్ కర్డ్ తీసుకోవాలి, అప్పుడే curd rice చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా తీసుకున్న కర్డ్ని రైస్లో యాడ్ చేయండి. ఈ కర్డ్ అంతా రైస్లో కలిసే వరకు బాగా కలుపుకోండి. కర్డ్ని రైస్ని ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక మీడియం సైజు ఆనియన్ తీసుకుని కట్ చేసుకుని చిన్న పీసెస్గా ఇందులో యాడ్ చేసుకోండి. అలాగే రుచికి సరిపడా సాల్టు, పెప్పర్ పౌడర్ ఒక పావు టీ స్పూన్ వేసుకుని ఇలా కలుపుకోవాలి. అలాగే ఇందులో ఒక స్పూన్ వరకు ఫ్రెష్ కొత్తిమీరని కూడా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఇలా అన్నీ బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో హాఫ్ కప్పు వరకు కాచి చల్లార్చిన పాలను యాడ్ చేసుకోండి. ఇలా పాలు యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని పక్కన ఉంచండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టి రెండు స్పూన్ల వరకు నెయ్యి యాడ్ చేసుకోండి. నెయ్యి మాత్రమే యాడ్ చేసుకోండి, ఆయిల్ అయితే యాడ్ చేసుకోవద్దు. ఇందులో ఒక స్పూన్ వరకు అన్నీ మిక్స్ చేసిన పోపు దినుసులు యాడ్ చేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి. అలాగే అల్లం చిన్న చిన్న పీసెస్గా కాకుండా ఇలా దంచుకుని యాడ్ చేసుకోండి నెయ్యిలో. మీరు కర్డ్లోనైనా యాడ్ చేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిని కూడా బాగా క్రష్ చేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ రెండు బాగా కలుపుకుంటూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకోండి. గుప్పెడు కరివేపాకుని కూడా యాడ్ చేయండి. ఇవన్నీ లైట్గా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోండి, మాడిపోకుండా. ఇప్పుడు పోపు చల్లారిపోయిన తర్వాత మాత్రమే కర్డ్లో యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపు అంతా కర్డ్ రైస్లో కలిసే వరకు చక్కగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ కర్డ్ రైస్ని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం.
మీకు కర్డ్ రైస్ కనుక ఇంకా పల్చగా కావాలి అనుకుంటే ఒక త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. నేను ఇక్కడ రైస్ బాగా మెత్తగా అవ్వడానికి కొంచెం ఎక్కువ విజిల్స్ రానిచ్చాను. ఇప్పుడు ఈ కర్డ్ రైస్పై దానిమ్మ గింజలను డెకరేట్ చేసుకోండి. సో ఇలా చూడగానే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఏ క్రీమ్స్ ఏ ఆయిల్స్ లేకుండా న్యాచురల్గా ప్రిపేర్ చేసుకున్నారంటే హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా మీరు కూడా ఈ హెల్తీ కర్డ్ రైస్ని ట్రై చేయండి. Thank you for watching.